ప్రియాన్యూస్ స్వాగతం ఈనాటి ముఖ్యాంశాలు ఐఎంఏ తిరుపతి అంగరంగ వైభవంగా ఉగాది సంబరాలు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తిరుపతి డెబ్బై ఐదవ బ్రాంచ్ వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఉగాది సంబరాలు నిర్వహించారు ఈ కార్యక్రమం ప్రముఖ వైద్య నిపుణులు ఉగాది పురస్కారాలు అందజేసి సన్మానించడం చాలా గర్వంగా ఉందని ఐఎంఏ తిరుపతి అధ్యక్షులు ఆర్ఆర్ రెడ్డి ఒక ప్రకటనలో తెలియజేశారు ఈ కార్యక్రమం ఐఎం తిరుపతి సెక్రటరీ శ్యాంబాబ కోసాదిగారి డాక్టర్ రెడ్డప్ప మరియు సీనియర్ జూనియర్ వైద్య నిపుణులు అందరూ పాల్గొనే కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు

श्रीनिवासमहं भजे श्रीकल्याणगुणामहं रिपुहरम् नृणाम् आयुर्वृद्धिदमुत्तमम् शुभकरम् शुभकरं नानाकर्म नानाकर्मसुसाधनं समुजितं पञ्चाङ्गमाकर्ण्यताम् श्रीरस्तु शुभमस्तु

केवल इंद्र में सुनास के मारो दे दे मारो